హెయిర్ డొనేట్ చేయాలి బుజ్జి ఈరోజు.
ఎవరికి?
క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు కదా, చిన్నపిల్లలు ఎవరైతే మొత్తం హెయిర్ లాస్ అయిపోయింటారు కదా, వాళ్ళ కోసం అని హెయిర్ డొనేట్ చేస్తున్నా.
ఎంత కట్ చేయాలి బుజ్జి?
మామూలుగా అయితే ఉండు బుజ్జి, ఇదిగో ఇంత జంబో బుజ్జి, టూ ఇయర్స్ అస్సలు హెయిర్ అనేది కట్ చేయకోకుంటే ఇంత అయిందనమాట.
ఉమ్, ఉమ్,
మామూలుగా అయితే ఇది ట్వెల్వ్ ఇంచ్ ఉండాలన్నమాట మనం డొ డొనేట్ చేయాలంటే.
ఉమ్.
కాకపోతే నేను ఏంటంటే కింద కొంచెం ఇవి ఉంటాయి కదా చిట్లినేటి అవి ఇవి పనికొస్తాయో పనికిరావో అనేసి ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా కట్ చేసి ఇద్దాం అనుకుంటున్నా.
ఓకే ఓకే
ఫోర్టీన్ ఇంచ్ ఇస్తాను అనమాట. దీనికి రిక్వైర్మెంట్ ఏంటంటే ఎవరైనా ఇవ్వచ్చు, కాకపోతే హెయిర్కి కలరు అట్లా వేయకూడదు.
ఓకే సరే సరే కట్ చేస్తా.
సో అట్లా ఇప్పుడు నేను హెయిర్ కట్ చేయబోతున్నాను అనమాట.
ఓకే
ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెడతానంటే కొంతమంది అయినా ఇన్స్పైర్ అయ్యి ఇంకొంతమందికి యూజ్ అవుతారనేసి పెడుతున్నా వచ్చి, అందుకోసమే ఈ వీడియో తీస్తాను అనమాట. ముఖ్య ఉద్దేశం రిక్వైర్మెంట్స్ ఏం లేదండి.
ఓకే.
హెయిర్ అనేది నీట్గా వాష్ చేయాలి. వాష్ చేసి మొత్తం చిక్కు తీసి, అంటే కలర్ వేయకూడదు. ఏమన్నా డై చేస్తాం కదా హెయిర్కి రకరకాల కలర్లు ఏం వేయకూడదు. న్యాచురల్గా ఉండాలి హెయిర్ అనేది. ఈవెన్ తెల్ల వెంట్రుకలు గ్రే హెయిర్ అంటారు కదా, అవి కూడా యాక్సెప్ట్ చేస్తారు. అదే అనమాట. ఏం లేదు, ఇప్పుడు ఇవి కట్ చేసి ఒక జిప్ లాక్లో పెట్టి ఎన్వలప్ ఉంటుంది, ఎన్వలప్లో చేసేసి వాళ్ళు ఒక అడ్రస్ ఇస్తారనమాట. ఆ అడ్రస్కి మనం మెయిల్ చేయడమే, అంతే సింపుల్ ప్రాసెస్. కొంతమంది సెలూన్కి వెళ్ళి చేయించుకుంటారు, నేనైతే జస్ట్ ఇంట్లో చేస్తున్నాను.
అది అనమాట. ఇంట్లో ఎందుకు చేస్తున్నానంటే కొంతమంది అనుకుంటారు కదా, అబ్బా అంతవరకు వెళ్ళి ఇవ్వాలా, దానికి కూడా సమ్ ఛార్జెస్ ఉంటాయి కదా అనేసి. అట్లా లేకోకుండా అసలు ఒక్క రూపాయి ఛార్జ్ లేకోకుండా మనం ఎట్లా డొనేట్ చేయొచ్చు అని చూపిద్దాము, ఇంకా కొంతమంది ఎవరైనా ఉంటే ఇన్స్పైర్ అవుతారు కదా అన్నట్టు ఇట్లా చేశానండి. అట్నే హెయిర్ కట్ చేసేటప్పుడు హెయిర్ అంతా ఇండ్లంతా పడుతుందేమో అనే బెంగ కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళ రిక్వైర్మెంట్స్ ప్రకారం టూ హెయిర్ బ్యాండ్స్ ఏమంటారు అనమాట. ఫస్ట్లో ఫస్ట్లో అండ్ తర్వాత లాస్ట్లో రెండు హెయిర్ బ్యాండ్స్ మినిమం ఉండాలి. లేదు అంతకంటే ఎక్కువ వేసినా కూడా ఏం పర్లేదు. హెయిర్ బ్యాండ్స్ వేసి ఒకే కట్తో కట్ చేస్తాం కాబట్టి, I mean lengthy cut కాబట్టి హెయిర్ అనేది ఎక్కువ ఇంట్లో కూడా ఏం పడదండి. నార్మల్గా ఇప్పుడు షార్ట్ హెయిర్ కట్ అయితే కొంచెం కొంచెం కచ్చలు కచ్చలుగా కట్ చేస్తాం కాబట్టి ఇండ్లంతా పడుతుంది. ఇది నార్మల్గా కట్ చేసేది కాబట్టి ఒక్క హెయిర్ కూడా మా ఇంట్లో అయితే అసలు కింద పడలేదు. వాళ్ళ రిక్వైర్మెంట్స్ ప్రకారం చెప్పినాను కదా, ఫస్ట్ స్టార్టింగ్లో ఒక హెయిర్ బ్యాండ్, ఎండింగ్లో ఒక హెయిర్ బ్యాండ్ అయితే మినిమం వేయమని చెప్పినారు. మినిమం లెంత్ అయితే ట్వెల్వ్ ఇంచెస్ ఉండాలండి. ట్వెల్వ్ ఇంచెస్ కంటే తక్కువ ఉంటే విగ్గులకి యూజ్ చేయరనమాట. కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ దాన్ని కట్ చేసుకొని వాళ్ళకి రిక్వైర్మెంట్స్ తగినట్టు చేసుకుంటారు. తక్కువ ఉంటే మాత్రం యూజ్ చేయరు. అంటే వెబ్సైట్లో మొత్తం రాసి ఉంటారనమాట. ఇప్పుడు ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. సో అదంతా రీడ్ చేసి వాళ్ళ ప్రకారంగానే నేను ఫాలో అవుతున్నాను అనమాట. మన ఇండియాలో కూడా చాలా ఉంటాయండి, ఎవరైనా డొనేట్ చేయాలంటే డొనేట్ చేయొచ్చు. కాకపోతే ఎక్కడ ఏమి అని మాత్రం ప్లీజ్ నన్ను అడగండి, ఎందుకంటే నాకే కరెక్ట్ ప్రాపర్ డీటెయిల్స్ తెలియదు. నేను చెప్పాను అనుకోండి, ఒకవేళ వాళ్ళు మిస్యూజ్ చేసినా ఏమో నాకు తెలియదు కదండి. అందుకోసమే మీ ఓన్ రీసెర్చ్ ప్రకారం తెలుసుకుంటే మంచిది అని నా అభిప్రాయం. ఇప్పుడు నేను హెయిర్ డొనేట్ చేయొచ్చు అన్నంత వరకే ఇన్స్పైర్ చేస్తున్నాను అంతే. పలానా ప్లేస్లో మాత్రమే డొనేట్ చేయండి అని మాత్రం నేను ఎక్కడా చెప్పను. ఎందుకంటే అది ఎవరిష్టం వాళ్ళది. అట్లే ఎవరు ఎలా ఉంటారో నాకు తెలియదు కాబట్టి నేను అందుకే పర్టికులర్ పేరు అని నేను ఎక్కడా మెన్షన్ చేయట్లేదు. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇట్లా డొనేట్ చేయాలి ఖచ్చితంగా అనేసి. స్పెషల్లీ క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు కదా, పిల్లలు ఉంటారు కదా, అపం శుభం తెలియని వాళ్ళు, వాళ్ళని నేను చూశాను అనమాట. అప్పుడు నాకు చాలా బాధేసింది. అప్పుడే డిసైడ్ అయ్యాను ఖచ్చితంగా వీళ్ళకంటూ డొనేట్ చేయాలి నేను అనేసి. అందుకోసమే టూ ఇయర్స్ నుంచి, అంటే నా హెయిర్ గ్రోత్ ఫాస్ట్గా ఉండదండి. ఎందుకంటే కొన్ని మొత్తం ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకైతే మేబీ ఫాస్ట్గా ఉంటుందేమో. హెయిర్ గ్రోత్ కొంతమందికి స్లోగా ఉంటుంది, కొంతమందికి ఫాస్ట్గా ఉంటుంది. నాది కొంచెం స్లోగానే ఉంటుంది గ్రోత్ అనేది. అందుకే టూ ఇయర్స్ కట్ చేయకోకుండా అలా పెట్టాను అనమాట. అంటే ఇప్పుడే ఎందుకు డొనేట్ చేస్తున్నానంటే చాలామందికి తెలుసు కదా, నేను రీసెంట్గా ఏడు శనివారాల వ్రతం చేశాను అనేసి. వ్రతం స్టార్టింగ్లోనే దేవుడికి నేను కొన్ని చెప్పుకున్నాను అనమాట. అంటే పర్సనల్గా నేను కొన్ని అనుకుంటాను, ఈ సోషల్ మీడియాలో అన్నీ చెప్పడం ఎందుకు అనేసి నేను చెప్పను అనమాట. డొనేషన్స్ కానీ అన్నదానాలు కానీ ఏవైనా కూడా చేసేవి ఎక్కడ నేను రివీల్ చేయను. అట్లా దేవుడికి కొన్ని నేను అనుకున్నాను, అందులో ఇదొకటి. ఇదొక్కటే నేను ఎందుకు రివీల్ చేస్తున్నానంటే ఇంకొంతమంది ఏమైనా ఇన్స్పైర్ అవుతారేమో, ఇంకొంతమందికి యూజ్ అవుతుంది కదా అన్న ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. అందుకే నేను ఏ ప్లేస్లో ఏమి ఏవి ప్రమోట్ చేయట్లేదు. అలా గోవిందునికి నేను అనుకున్నాను, అంటే స్వతహాగా నా నుంచి, అంటే నే నా నుంచి నేను ఏమి ఇవ్వగలను అనేసి. ఇంకా ఇది ఎప్పటి నుంచో అనుకున్నాను కదా, అందుకోసమే ఆయన పేరు మీద ఇలా డొనేషన్ అయితే చేద్దామని డిసైడ్ అయినా. ఈ హెయిర్ డొనేషన్తో పాటు ఇంకా అనుకున్నానులేండి, అవన్నీ స్లోగా చేస్తాను. నార్మల్గా మా ఫ్రెండ్ హెల్ప్ తీసుకుందాం అనుకున్నా, కానీ మా హస్బెండ్ అన్నాడు నేనే హెల్ప్ చేస్తానులే, ఇంకా మళ్ళీ ఎవరో ఎందుకు అనేసి ఆయనే నీట్గా హెయిర్ బ్యాండ్స్ వేసేసి స్కేల్తో మెజర్ చేసి ఎగ్జాక్ట్గా ఇస్తున్నాడు. నేనైతే ట్వెల్వ్ ఇంచెస్ కంటే ఎక్కువే ఇచ్చాను, దాదాపు ఫిఫ్టీన్ ఇంచెస్ కూడా ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే కింద హెయిర్ మరీ చిన్నగా ఉంది, అది యూజ్ అవ్వదు కదా, అందుకే అది వదిలేసి పైన ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఇచ్చాను. అందుకే నాది హెయిర్ మరీ షార్ట్ అయిపోయింది అనమాట. It's okay, ఎంతన్నా కానీ ఆ మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోయేలాగా ఇవ్వాలనుకున్నాను, ఇచ్చాను. ఇంకేం లేదండి, ఇది కట్ చేసినాం కదా, దీన్ని ఇంకా ఇట్లా జిప్లాక్ బ్యాగ్లో కానీ అట్లా నీట్గా పెట్టేసి ఒక ఎన్వలప్లో మొత్తం పెట్టేసి దానికి ఒక పోస్ట్ ఉంటుంది కదా, పోస్ట్ ఐడి ఇస్తారు, అది రాసేసి దానికి మెయిల్ చేసేయడమే అంతే. ఇంకా అక్కడికి వెళ్ళిపోద్ది ఆ హెయిర్ అనేది. సింపుల్ ప్రాసెస్. కాకపోతే ఈ హెయిర్ అనేది కింద పడి దుమ్ము అవ్వడాలు అట్లా చేయకూడదు, నీట్గా ప్రజెంట్ చేయాలి వాళ్ళకి. ఇప్పుడు హెయిర్ కట్ చేస్తాను, అది దబాలన కింద దుమ్ములో అట్లా ఇట్లా పడకూడదు అని చెప్పారు.
అందుకే అట్లా నీట్గా మొత్తం సెక్యూర్ చేసాము. అది కట్ చేశాక నా హెయిర్ వచ్చేసి ఇదిగో ఇంత షార్ట్ అయిందనమాట. నేను ఎప్పుడు ఇంత షార్ట్ హెయిర్ పెట్టుకోలేదు, ఫస్ట్ టైము. It's ఓకేలేండి, పిల్లల కంటే నాకు ఏది ఇంపార్టెంట్ కాదు. నా హెయిర్ ఇంకొకరికి యూజ్ అయ్యింది, వాళ్ళకి కొంచెమన్నా సంతోషం తెచ్చిందంటే అంతకు మించి ఇంకా ఏం లేదు నాకు. స్పెషల్గా అమ్మాయిలకైతే హెయిర్ అనేది ఒక ఎమోషన్ అండి. వేలకు వేలు పెట్టి షాంపూలంట, కండిషనర్లంట ఎన్నో పెట్టి మనం చేసుకుంటూ ఉంటాం కదా. కొంచెం హెయిర్ ఫాల్ అయితేనే మనం ఇంతలా బాధపడితే వాళ్ళకి ఇంక మొత్తం అసలు లేకుండా గుండె అయిపోయి ఉంటుంది. ఇంకా వాళ్ళు ఎంత ఇదిగా ఫీల్ అవుతూ ఉంటారు పసిబిడ్డలు. మొత్తం మెయిన్ రీజన్ ఏంటంటే అదే అండి నన్ను కరిగించింది. అసలు మనం కొంచెం హెయిర్ పోతేనే బాధపడిపోతూ ఉంటాను నేనైతే, అలాంటిది వాళ్ళకి ఎలా ఉంటుందా అనిపించింది. అందుకే అండి ఈ డొనేషన్ చేయాలని డిసైడ్ అయ్యాను. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం రీసెర్చ్ చేసి ఎక్కడ చేయొచ్చు ఏమి అనేసి కనుక్కొని ఇస్తే మంచిగా ఉంటుంది. నేను ఎందుకు చెప్పట్లేదంటే నిజంగా నాకు తెలియదండి ఇండియాలో ఎక్కడ ఇస్తారు ఏమి అనేసి. సో తెలియని ఇన్ఫర్మేషన్ నేను ఆన్లైన్లో అక్కడ ఇక్కడ చూసి చెప్పాను అనుకోండి, నాకు తెలియదు కదా, అది ఒకవేళ మిస్గైడ్ అయిందనుకోండి, అందుకోసమే నేను చెప్పట్లేదు. కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ప్లీజ్ రీసెర్చ్ చేయండి. ఒకసారి వీలైతే నేను ఫ్యూచర్లో ఒకసారి ఇండియాలో కూడా ఇవ్వనికి ట్రై చేస్తాను. సో నెక్స్ట్ ఇండియాకి వచ్చినప్పుడు ప్రాపర్గా రీసెర్చ్ చేసి ఇండియాలో డొనేట్ చేస్తాను. అప్పుడు మీకు ఖచ్చితంగా మొత్తం ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి. కొంతమంది అయితే హెయిర్ స్టైల్ బాగుందని, కొంతమంది అయితే అసలు బాగాలేదని కమెంట్లు పెడుతున్నారు. బట్ నేను వాంటెడ్లీ చేయించిన హెయిర్ స్టైల్ కాదండి అది. కట్ చేసిన తర్వాత అడ్జస్ట్లు ఉంటాయి కదా, అవి కొంచెం అడ్జస్ట్ చేశాను అంతే. అడ్జస్ట్ చేయడం వల్ల ఇంకా కొంచెం షార్ట్ అయిపోయింది. It's okay అండి. నేను ఎలా ఉన్నా కూడా నాకు సెల్ఫ్ లవ్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. నేను ఎలా ఉన్నా నాకు నేను నచ్చుతాను. నేను పక్కన వాళ్ళ గురించి అంత ఎక్కువ పట్టించుకోవడం మానేస్తున్నాను అనమాట. అంటే ఏదో అంటారు చూడు, ఏం నేర్చుకున్నావు అంటే ముప్పై ఏళ్ళ జీవితంలో తెలియకోకుండానే జీవితం కొన్ని నేర్పిస్తూ ఉంటుంది అనమాట. అందులో భాగంగానే ఎవరు ఏమనుకున్నా I don't care అనే ఒక స్టేట్మెంట్ని స్ట్రాంగ్గా ప్రాక్టీస్ చేస్తున్నాను నా లైఫ్లో. అది అనమాట. నచ్చినా నచ్చకపోయినా నేనేం పెద్ద పట్టించుకోనండి. మీరు యాజ్ ఎ ఫ్రెండ్గా చెప్పిండొచ్చు, I accept it. But నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తున్నాను అనమాట. నాకు కొన్ని కమెంట్లు వస్తాయన్నమాట, అక్క మీరు భలే ఉన్నారు అనే కమెంట్లు. దాంట్లోకేం నేను పొంగిపోను. కొన్ని కమెంట్లు కూడా వస్తాయి, నువ్వు నీ మొహము అబ్బో ఇంకా చాలా అంటారులేండి. దాంట్లోకి కూడా నేనేం కృంగిపోను అనమాట. ఏదైనా కూడా బ్యాలెన్స్గా తీసుకోవడం లైఫ్లో ప్రాక్టీస్ చేస్తున్నానండి. అంటే నన్ను పొగిడినప్పుడు ఓ అని సంతోషంతో ఎగరట్లేదు, నన్ను తిట్టినప్పుడు బాధతో ఏడవట్లేదు. ఏదైనా కూడా బోత్ నేను యాక్సెప్ట్ చేయాలి కాబట్టి ఈ సోషల్ మీడియాలో అన్నీ యాక్సెప్ట్ చేస్తూ ముందుకు వెళ్తున్నాను అనమాట. అది ఫ్రెండ్స్ ఇవాళ ఒక చిన్ని వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు బాయ్.